కాపాడండి. ముయ్. ఇది నా సామ్రాజ్యం. ఓ రక్షణ చేసినామనుకో కోసుకొని వండుకొని తింటాయి.
ఇంటికాడ బోరు కొడుతుంది, ఇంటికాడ ఏం లేదు. ఇలా బడన్నా లేదు, ఫ్రెండ్స్ దగ్గరికే ఆడుకుందా. ఇగో అరే సాయికి ఇగో ఇవాళ బండి లేదురా, ఇవాళ ఏం చేద్దాంరా? అరే వైష్ణవ్, రిక్కి, సాయి ఏం చేస్తుర్రు? ఇవాళ బడి లేదు కదా. అక్క ఏం లేదక్క. సరే అని మన ఆట ఆడుకుందాం పార్రా. ఏ మాట చెప్పక్క. అరే మన అందరం దాడుమూతలు ఆడుకుందాం పార్రి.
రాధక్క గేమ్ మంచిగా ఆడుకుందాం.
సరే ఆడుకుందాం పార్రా అందరం.
దాక్క.
అరే నేను కళ్ళు మూసుకుంటా, మీరు జాక్కోవాలి సన్న. 1 2 3. అరే అటు పోదాం రా.
రెండు
ఇగో ఈ పొరాలు గింత జల్లి రండి, నాకు దొరుకుతారా ఇల్లు? ఇట్లా కాళ్ళ ఎత్తా.
అబ్బాయి ఎటు పోవాలి? గీ పక్కన.
అమ్మ ఎటు పోవాలి? ఇలా జాగు ఇల్లు పోతా. ఇల్లు ఎక్కడ చూసినా కనబడితే. అరే పొరాలు ఎక్కడ దాక్కున్నారా?
ఇక్కడ ఉన్నాను. రాధా పైకి చూడు, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను అవుట్ చేయి.
ఎవరు?
రాధమ్మ, నేను కూడా గేమ్ ఆడుతున్నా మీతోనే. అత్తున్నా.
జోకర్ కింద పడ్డాడు. జోకర్ కింద పడ్డాడు.
నీకోటి తెలుసా, నేను పిల్లల దొంగని. రాధమ్మ, నిన్ను నేను ఎత్తుకపోతా.
అమ్మ నన్ను ఎత్తుకోబాకు.
<laughs>
కావాలి.
కాపాడండి. ముయ్. ఇది నా సామ్రాజ్యం. ఓ రక్షణ చేసినామనుకో కోసుకొని వండుకొని తింటాయి.
అమ్మా, నా లెక్కలన్నీ వండుకొని తింటావా? మా దోసకాయలు ఉన్నాయి, మా దోసకాయలు కూడా వండుకొని తిను ప్లీజ్.
నీ స్వార్థం సల్లగుండా మీ దోసకాయలను కూడా వండుకొని తినాలని చెప్తున్నావా? నీకోటి తెలుసా, మావాడు వేయిండు, ఇప్పుడు తీసుకొని వస్తాడు. నేను కూడా పోయి ఇంకొని పట్టుకొని వస్తా, సరేనా?
నువ్వు వెయ్యి ఇంకొక జల్లిని తీసుకురాపో, నేను ఆట ఆడుకోవాలి.
నీకు నేను జోకర్లా కనబడుతున్నా? ఏడు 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 ఏడు. <laughs> నేను పోతున్నా.
ఏ అడు వేయండు, నేను వస్తే జోకర్గా ఉన్నాడు, వేస్ట్ గా ఇట్లా ఇట్లా కొడితే దెబ్బ తాకితే జోకర్గా ఉన్నాడు. అబ్బా ఇంకా లేదేంది మా అక్క, నేను దొరకలేనని గెలిచినాను.
పిల్లల దొంగని.
ఇప్పుడు వీని పని అయిపోయింది. అరే వైష్ణవ్, అరే వైష్ణవ్, నేన్రా రాదని దొరికిపోయినవురా రే, రారా బయటికి.
అక్క దొరికిన నా తిత్త.
దొరికినవురా వైష్ణవ్, నిన్నెత్తుకపోతారే ఇప్పుడు, నిన్నెత్తుకపోడేరా. నేను పిల్లల దొంగని. ఇట్రా, ఇటు పోతావు, నిన్నెత్తుకపోతా. ఏ చప్పరాకుండు, చప్పరాకుండు, నువ్వు చప్పరాకు, ఇటు పోతావు నువ్వు, చప్పరాకుండు, చప్పరాకుండు. ఏ ఆగు నువ్వు, ఆగు, ఆగు. అయ్యో దొరికండి.
అరే వాళ్ళు మనం చూస్తే భయపడతలేర్రా.
అరే
మనం పిల్లల దొంగలం కాదురా. వాళ్ళని భయపడిపియాలి. వాళ్ళు భయపడతలేరు కాబట్టి వాళ్ళని కొట్టాలి.
కొడదాం ఇక నుంచి.
కొట్రా. రాధమ్మ, అరే రాధమ్మ అన్న తినచ్చింది కదా, పొయ్యి అన్ని కూడా తీసుకుని వస్తాం కదరా.
నచ్చింది.
ఒకసారి ఇద్దరం పోదాం, ఒక్కరిని వేసుకొని వస్తాం.
మీ సంగతి చెప్తే ఇప్పుడు మేము
అప్పుడు గజ్జ గజ్జ వణకాలి.
ఇటేసి గుద్దుతాం మళ్ళా. నడు
పారా పోదాంపా.
దా నీ ఒక్కొక్కరిని
నేను ఓల్డర్ కాబట్టి రన్నింగ్ గ్రేట్.
దన్నా ఏమో సప్పుడు వస్తుందా ఇలా?
అన్నోడు దొరకవట్లేడంట, మనం దొరకబడదాం. తీరా తీయన్నది ఎతకప్పా. దొరికిండు దొరికిండు.
ఎడరు ఎడరు, ఇగో ఇప్పుడు ఎండని తీసుకొచ్చినా.
ఇప్పుడు ఏడుర్రే.
Come on, let's do it.
అసలు మీరెందుకు ఎడతలేరు చెప్పుర్రే.
చెప్పుర్రే
విష్ణు బాబాయ్, సార్ బాబాయ్, విష్ణు బాబాయ్, సాగర్ మామ.
సాగర్గా
బావా.
వాళ్ళకెట్ట తెలిసిందిరా?
ఏమో
మరి మీకు ఎట్లా తెలిసింది?
చెప్పుర్రి
ప్లీజ్ రాధమ్మ చెప్పు.
బబ్బులు, చెప్పురా.
ఇంకో మేము ఆట ఆడుకోగా నువ్వు వచ్చినావు కదా, ఆట ఆడతా మేము ఆడిపించుకోవాలంటే ఏదో ఒక ప్లాన్ చేసుకోవాలంటే ఈ దొంగ ప్లాన్ చేసుకోగా మేము విన్నాం.
నువ్వు విష్ణుబాబు మాట్లాడుకుని మీరు విన్నారు అన్న మాట. మీ పిల్లల దొంగ అయితే ఆట ఆడతామని మీరు విన్నారా? అంటే ఇవరకు మీరు అందరూ ఓవర్ యాక్షన్ చేసిర్రా?
అని తెలుసా, మేము ఆలోచన చేసినాం. బాయ్, ఆట ఆడుకోవడానికి పోతున్నాం.
అమ్మా, ఏ వాట్సాప్లో చూసినా, ఏ ఎక్కడ పేపర్లో చూసినా పిల్లలు దొంగలు బాగా అయ్యారు. ఎక్కడ చూసినా అదే వార్తలు వస్తున్నాయి. బహుశా మా ఊళ్ళో కూడా వచ్చేటట్టున్నారు. మా పిల్లలకు చెప్పాలి, రాధకి ఇట్లా చెప్పాలి,
నేను 3 లెక్క పెట్టేస్తా, సరేనా? సరే సరే. 1 2 3 వస్తున్నా.
పిల్లలకు చెప్పాలి. చెప్పండి అద్దా, దొంగ పిల్లలు దొంగలు బాగున్నారు, పోయి చెప్పొద్దా. అయ్యో పిల్లలందరూ ఈయన ఉన్నారు కదా, పోయి చెప్పేస్తా. అందరూ ఈయన ఆట ఆడుకుంటారు. ఆగుర్రి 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 పిల్లలు ఆగుర్రి ఆగుర్రే ఆగురంటే ఆగుతలేరు. ఈ పొలాలు చెప్తున్నారు ఇక గట్టి కొడతాయి ఇక ఈ పొలాల పిసిన కొడితే. ఆగుర్రే పొలాలు.
ఏమైందమ్మమ్మ గంట గట్టి కొడుతున్నాం మేము ఆడుకుంటే?
ఫస్ట్ మెల్లగా పిలిచిన ఎవరన్నా ఆగిర్రా, అందుకే గట్టి కొరినా.
అయినా కానీ మా అమ్మల్ని ఎందుకు ఆగన్నావు?
ఒక విషయం చెప్పాలి కాబట్టి ఆగమన్నా.
అమ్మమ్మ గారెలు బూరెలు ఏమన్నా చేసినావా? తినడానికి పిలుస్తున్నావా?
గారెలు బూరెలు చేస్తే నిన్నెందుకు వెళ్తానే, నేనే తింటా.
అమ్మమ్మ నువ్వే తిండిపోద్దానివే, మా దోస్తులకు ఎడ పెడతావు?
రాధమ్మ సూపర్ చెప్పింది.
సాలుగాని తీరిగా రాదమ్మ మీకే నచ్చుతుంది కానీ నేను అసలు విషయం చెప్తా ఇనూరి.
అసలు విషయం ఏంటిది అప్పటి నుంచి అంటున్నావు? అసలు విషయం ఏంటిది? మేము తొందర ఆట ఆడుకుంటాం.
అసలు విషయం ఏంటంటే అన్ని ఊళ్ళల్లా పిల్లలు దొంగలు పడ్డారట, మన ఊళ్ళోకి కూడా రావచ్చు. అందుకోసమే మీరు జాగ్రత్తతో ఉండుర్రి, సరేనా? ఎవరిళ్ళకి వాళ్ళు పోరి ఉండకుర్రి, అవునా?
బావ ఈ నెత్తికి ఏ క్రీములు పెట్టినా మొత్తం ఉన్నాయని అనుకుంటున్నా, ఎట్లా లేపాలి బావ? ఇవి ఎంతకు లేతలేవు.
ఎందుకు లేవదురా బామ్మడిది, నేను లేపుతా చూడు, మస్తు లేపుతుంది ఇప్పుడు చూడు. ఇప్పుడు ఎంత స్టైల్గా ఉంటుందో తెలుసా?
బావ స్టైల్ మంచిగా ఉందా?
మస్తు ఉంటుందిరా, నీకు తెలియదు.
బావ ఎట్లుంది?
ఎంత బాగుందో.
బా ఏ ఉన్నావురా, అచ్చా నా బామ్మడి తీరే ఉన్నా పో, స్టైల్గా ఉంది. రేపు ఇంకో హెయిర్ స్టైల్ చేస్తారా, ఇట్లా ఇట్లా బాగుంటుంది.
ఏమ్రా అగురుబడ్డ పోసమ్మ మొగుడు మింగినట్టు గింత ఘోరం గురికత్తున్నావు, ఏం కథ?
అన్న సుఖ్నక్క లేదు, వాళ్ళకేమో ఇచ్చట్లు చెప్తాంది, టెన్షన్ టెన్షన్ అవుతారు వాళ్ళందరూ.
రాధమ్మ టెన్షన్ పడుతుందా? నిజమా? మా తోడని చూడాలి, పారబామ్మది దారా పోయేదంపా.
రాదమ్మ పోదాంపా.
సుగుణత్తమ్మా, రాధమ్మా, ఏం ముద్దలు పెడుతున్నాడా? ఆగు రాగురు అత్తమ్మా, మేము కూడా దారికల్లక్కత్తం కొడుతున్నా. ఏందత్తమ్మా రాధమ్మ గజ్జ గజ్జ అనుకుతుందంటగా, ఏమో చెప్పినాడగా, అందరు గజ్జ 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 వణుకుతున్నాడు, నాకు మస్తు అనిపిస్తుంది. రాధమ్మ వణుకుతుంటే మొత్తం తెలుసుగా. రాధమ్మని చూస్తాను నేను ఇక. ఏడుతుంది, ఎడతలేదుగా.
బాబాయ్ నేనెందుకు ఎత్తా, అందరు ఎత్తే సుత్తా.
అది రాధమ్మ అంటే రాధమ్మ ఎందుకు ఎడుతుంది? ఆ 10 మంది ఎడితే చూస్తుంది కానీ సూపర్ సూపర్.
ఏ ఆపురి, నేను ఒకరు చెప్తే మీరు ఒకరు మాట్లాడతారు.
అసలు ఏ విషయం అత్తమ్మా, ఏం చెప్పిన వాళ్ళకు భయపడుతున్నారట నాకు చెప్పు.
ఊళ్ళకు పిల్లల దొంగలు వత్తురట, పిల్లల్ని ఎత్తుకపోయే దొంగలు. నేను చెప్తే రాదమ్మ భయపడతలేదు.
అవునా అత్తమ్మ, పిల్లల దొంగలు వచ్చిరా? ఇప్పుడు ఎట్లా, వీళ్ళు ఎవ్వరు భయపడతలేరా? నువ్వు కూడా భయపడతలేవా?
నేనా ఎందుకు భయపడతా? వాళ్ళకి ధైర్యం చెప్పిందే నేనా. అబ్బా నాకు గజ వణుకుతుంది, నేనే వాళ్ళకి చెప్తే ఎట్లా?
అదే మరి, అలాంటి జోకులు వేయొద్దు.
అమ్మో బావ, పిల్లల దొంగల పిల్లల దొంగలు అంటే నాకు మస్తు భయం, నేను మా ఇంట్లోకి పోయి జాక్కుంటా.
అమ్మని మా బామ్మ దగ్గర గిట్ల చేసింది, నా ఇజ్జత్ తీసిండు. ఈయనకంటే ఈడనయ్యం పిరుగు పిత్తులోడు అనుకున్నా కానీ ఈడే మంచిగా ఉంటుండు. నువ్వు ఉండాలరా, నువ్వు గ్రేట్ రా.
అమ్మో నేను సుతానా.
అయ్యో ఆగురా ఆగురా, నువ్వు కూడా పోతివారా? నీ అవ్వ వీళ్ళకేం చెప్పాలి, నా ఇజ్జతి పోతుంది. ఏదో ఒకటి చెప్తుంది. అయ్యో రాదమ్మ, పిల్లల దొంగలంటే ఏమనుకుంటున్నావు నువ్వు? వాళ్ళు మిమ్మల్ని ఎత్తుకపోయి ఏడబడతాడా ఫస ఫస కోస్తారు అని ఎడతారు. అందుకే ముందు చెప్పినప్పుడు ఆ సుగుణత్త పారిపోర్రి, అర్థమవుతుందా?
అమ్మ పిల్లల దొంగలు వస్తుర్రు బాబాయ్, నిజమేనా? అయితే నేను ఆడుకుంటా బాబాయ్.
రాదమ్మ నీకు భయం లేదుగా, ఇవాళ పిల్లల దొంగలు వస్తారు ఎత్తుకపోతారు, అప్పుడు తెలుస్తుంది నీకు.
నేనెందుకు అదే గజ్జ వణుకుతా? పిల్లల దొంగ వస్తే మా అక్కని చూసి భయపడతారు.
నిజమే నిజమే, నా సంగతి దానికి ఇంకా తెలియదు.
మా లీడర్ అలక్యక్కనే, మా లీడర్ అలక్యక్కనే.
సరే లీడర్ అయితే లీడర్ అయ్యా కానీ మీ నాటకాలు చాలు కానీ ఇద్దరు లేరు అక్కడ ఆడుకుంది పారి. నడుగురి నడుగురి.
చల్ మేము ఇక్కడ ఆడుకుంటాం, మా అక్క ఉంది కాబట్టి. నువ్వు ఇంటికి. ఏమంటారు దోస్తులు?
నిజమే నిజమే, నేను ఉండగానే పెద్దోళ్ళు చెప్పిన మాటలు వినాలి. ఆడుకోయి ఆడుకుందాం పారి.
నడుగురి నడుగురి పోదాం పారి.
రాధా ఎప్పుడైనా నన్ను తిడతావు కదా, మళ్ళీ దీనికి భయపడవుగా. ఇలా నాకు మంచి ఛాన్స్ వచ్చింది ఇక, నీ సంగతి చెప్తా ఇక.
అవో బావా, ఎందుకు ఇట్లా తయారవుతున్నావు? ఆయనతో నువ్వు ఇట్లా పిల్లల దొంగ కావు కదా.
దేవుకో, నీ ఎందుకురా పిల్లల దొంగనైతా? కాదు, కానీ రాధమ్మ ఎప్పుడు నన్ను ఈగోని హట్ చేస్తుంది. అందుకే ఇలా పిల్లల దొంగలాగా గెటప్ వేసుకొని పిల్లల్ని అంగడంగడి చేస్తా అనుకుంటున్నా రాధమ్మని.
బావా.
ఏందిరా?
బావా.
ఏంది చెప్పురా?
బావా.
ఊకో, ఏంది చెప్పు జిల్లా.
బావా, రాధమ్మ మీద నాకు ఎప్పటి నుంచో కోపం ఉంది బావా. నేను చూద్దాం నీతో వచ్చి భయపడిస్తా బావా రాధమ్మని.
భయపడి పిత్తవో లేకపోతే దొరకబడి తన్ని పిత్తవో నాకు డౌట్ వస్తుంది.
బా నువ్వు, నేను గట్ల ఏం చేయ బావా, నువ్వు ఎట్లా చెప్తే అట్లా వింటా బావా.
సరే సరే, గెటప్ వేసుకో.
బావా, పిల్లల దొంగలు గిట్లనే ఉండరా?
నాకేం తెలుసురా, సినిమాలో చూసిన, నేను కూడా కట్టిన గెటప్ వేసుకున్నా.
బా అబ్బా, నువ్వు ముక్కుకు పెట్టుకుంటున్నావు కదా బావ, నేను పెట్టుకోలే, నేను పెట్టుకున్నా బావా.
మా అమ్మడిది పోయి రాధమ్మని ఫసా చేయాలి. ఫసా చేసే ముందు అనాలి, అర్థమైందా?
అర్థమైంది బావా.
అట్లా కాదురా, ఫస్ట్ కళ్ళని ఇలా పెట్టి ఇలా పెట్టి అని అలా అనాలి. అర్థమైందా? పోదాంపా. అరే ఏందిరా సూనత్తుందిరాడా? సూనత్తకు మొహం కనకుండా గిట్ల పెట్టుకుని పోదాం, సరేనా? కమన్ పా.
ఆగుర్రి.
అరే దొరికినామారా?
ఏమో.
ఏమైంది విష్ణు, ముఖం దాచుకుని పోతున్నావు?
అత్తమ్మ ఏం లేదు, ముఖం ఎందుకు దాచుకున్నావు అంటే ఇలా మోకాళ్ళ వ్రతం, అందుకే ముఖం చూస్తలేవు, అందుకే చూపించావు అంతే కదరా?
ఎవరికి చూపిస్తలేవు. అంతే అంతే.
పాప పోదాంపా.
అయినా మౌనవ్రతం అనేది చూసినా కానీ ముఖాల రథం ఏంది అంత విచిత్రంగా మాట్లాడుతుంటున్నాడు?
అరే ఆడ మస్తు ఆడుకుంటుర్రా, నేను రాదని ఎత్తుకపోతా, నువ్వు లీడర్ని ఎత్తుకరా, సరేనా?
సరే సరే.
ఆడ ఆట ఆడుకుంటుర్రు. ఓ రాధా, నీ బండకే. అరే అరే ఇటు తీసుకురా, ఇటు తీసుకురా. అరే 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 అరే, ఏ ఆగు ఆగు ఆగు. అరే అరే కొడ కొడ.
అయినా ఇంటి వెనుక బాగా లొల్లిన పడుతుంది ఏంది? ఆయన పిల్లల దొంగలు గిట్ల వచ్చిరేంది? సరే పోతున్నా, బొమ్మ పట్టుకొని పోతాయా.
అబ్బో అయ్యో అత్త సుగుణత్త కొట్టకత్త ప్లీజ్ అత్తమ్మ.
ఏ ఆగా విష్ణు నువ్వా?
రాధమ్మ బతికిచ్చినందుకు thanks.
నువ్వని తెలిస్తే వీక్ అయిపోతు కదా.
ఏమైంది విష్ణు, ఇదంతా ఎందుకు చేసినావు?
అబ్బా ఏం చెప్పమంటు రాదమ్మా, అన్నిట్లో నేనే ముందంటది. పొరగలు నాతో ఆడిపిస్తానంటే గానతో నాడు నాతో నాడు అంటది. అన్నిట్లో నేనే తూరు నేనే తూరు అంటది. అందుకే కోపం వచ్చింది. రాధమ్మ ఎట్లా చేసి కొట్టాలని ఈ ప్లాన్ వేసి కొట్టడానికి వచ్చిన. అంతలోపు ఈ పంత మమ్మల్ని తుక్కు తుక్కు కొట్టి ఈ పంత వాళ్ళు కొట్టి.
అవునవును, ఉత్త రాధమ్మ కూడా వస్తే మేమే తనులు తిన్నాం.
అయ్యో విష్ణు, ఒక చిన్న పిల్ల మీద వీగోనా నీకు? అందరు కలిపి తుక్కుతూ కొట్టురు విష్ణుని.
బాబాయ్ నేను పారిపోతున్నా.
ఏది?
అయ్యో అబ్బో అయ్యో అయ్యా.
సోనకయ్యాల విష్ణు అన్న ఎట్లా బకరిగా చేద్దాం రాదా. ఇగో రోజు తప్పులు ఎత్తుండు కదా, ఇవాళ కూడా ఒక తప్పు కాడు దొరికితే అప్పుడు ఆ సారవతం తన్నిపిద్దాం. రామ దొరుకుతాడు దొరుకుతాడు. గిల్లబోలు దొంగలా ఉన్నాడు ఏంటి రామ? గిల్లవాడు దొంగనే కావచ్చు. ఎవరు నువ్వు?
రాదమ్మా, నిన్ను ఎత్తుకపోతా నేను.
అన్న అన్న నాకు అప్పటి నుంచి కాళ్ళు గుంజుతున్నాయి, నన్ను ఇంటికి ఎత్తుకపోవా? అన్న నన్ను కూడా ఎత్తుకపోతావా ప్లీజ్?
ఎత్తుకపోడంటే గది కాదు, మిమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నా.
రామ పారిపో.
నిన్ను ఎత్తుకపోతా రాదమ్మా, ఎత్తుకపోతా, నిన్ను ఇసిపెట్టా. నీ పని అయిందిగా. ఇక్కడ ఉండవు. నేను చెప్ప నీకో, నేను చెప్పా, నేను చెప్పా.
చిన్న పిల్లలు ఎత్తుకొచ్చినవని దమ్మున్న మగను అయితే గెటప్ తీయి. అమ్మ రామారాయ ఏదో చేసే లోపే సారమంది తీసుకొస్తాను.
ఏంది రాదా, నేను మొగోని కాదా? నీ మొగోని చూస్తావా? చూడు మొగోని అంతా చేంజ్ చేస్తున్నా, చూడు చూడు చూడు, మొగోని నేను. నమ్మినా ఎప్పుడు గెటప్ చేంజ్ చేసినా? ఏమనుకుంటున్నాను నువ్వు?
అమ్మ బాబాయ్ గారు నువ్వారా దొంగ దొరికినావు.
మళ్ళా దొరికినదా రాధమ్మకు వచ్చి మళ్ళా బకరగానైనా.
బాబాయ్ గారు ఇట్లా ఎందుకు చేసినావు?
గిట్ల ఎందుకు చేసిందా? మొత్తం చేసింది నువ్వేనా? ఒకసారి పైకి చూడు.
ఇవాళ ఏదో మర్చిపోయినారా, బాగా బోరు కొడుతుంది, ఏదో మర్చిపోయినా. ఏంటిది అది?
రాదమ్మా, ఇగో ఈ విష్ణు ఇవాళ ఏదో ఒకటి చేస్తాడు. ఈ ఆ సరవకి ఎప్పుడు కూడా అనిపిస్తాం, సరేనా? మంచిగా సరవకి ఎప్పుడు పొట్టు పొట్టు
ఇలా స్మోక్ చేయడం మర్చిపోయినా. పైసలు ఉన్నాయా? లేవు, ఇలా కూడా లేవురా, ఒక్క రూపాయి లేదు. ఛీ, ఎట్లా స్మోక్ చేయకపోతే పానం అంతా జివ్వు జివ్వు అంటుంది. తాగాలి ఎట్లా రా, ఎట్లా? సిగరెట్ తాగాలనా? అమ్మ బీడీలు చేస్తుంది, ఒక బీడి తీసుకొని తాగుదాం, బీడి తాగుదాం, ఇక పోదాం.
ఏం చేస్తున్నావు?
ఏ ఏం చేస్తలే, నేనేం చేస్తా, ఏం చేస్తలే. ఏటొచ్చారు మీరు?
మంచిగా
పట్టుకుని వచ్చారా? ఓ ఇలా నాకు మస్తు పని ఉంది, రేపు కలుద్దాం కానీ మీరు పోరే. మీకు ఊక పనులే, నాకు ఇంటికి పోయి ఆడుకోవాలి. ఇంత ఊక చేస్తారు కానీ నేను పోయేస్తా. పోరగాళ్ళని అయితే పంపినరా పాంచ, లేకపోతే సాగు కొడతారు, ఏదో ఒకటి చెప్పినా తోలు తీపిస్తారు. వాళ్ళైతే వేరు, మెల్లంగా పోయి మా అమ్మ దగ్గరకు పోయి బీడి తాగాలి, తీసుకొచ్చుకొని.
అరే విష్ణుగా, నువ్వు ఇవాళ బీరు తాగాలి, పొట్టు పొట్టు తన్నులు తినాలి. రామ్మ, ఆ విష్ణు తన్నులు తింటే మంచిగా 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 మంచిగా. ఇవాళ బీరు తాగు, తన్నులు తిను నువ్వు మంచిగా. ఇవాళ బీరు తాగి తన్నులు తిను.
అమ్మా
ఇంద్రపురం ఎటు పోయినవురా? ఊరికే ఊళ్ళో పని తిరిగొస్తావు, నీ తిరుగుడు పాడి కానీ.
ఏ వర్రకని అవ్వు కొడతావు, ఏమైంది ఇలా బీడీలు చేస్తలేవు నువ్వు?
బీర్లతో ఎన్నడు అడిగినావు, నీకు ఎలా అడుగుతున్నావు బీర్ల గురించి?
ఏ నేను అడుగుడు కాదు, ఇంకా మళ్ళా బీడీలు చేస్తున్నావు లేదా అని అడగమన్నదని అడిగిన.
ఏ మళ్ళా ఏ పుల్లావా, ఏ మళ్ళావా తెలియదు నాకు. భలే అడుగుతున్నావు పో నువ్వు కొత్త కొత్తగానే.
ఇప్పుడు బీడీలు చేస్తలేవు నువ్వు?
చేస్తలేడు.
సరే సరే, బీడీలు చేయకపోతే గానే పెడతావుగా. ఇంకా మళ్ళీ అడిగింది మరి మన సజ్జకాన.
ఏ మళ్ళా ఏ పుల్లావా భలే ఉన్నావు పో నువ్వు, మళ్ళా మళ్ళా భలే పేరు చెప్తున్నావు.
సరే నీకు తెలియకపోతే మళ్ళీ వచ్చి అడుగుతుంది కానీ నేను పోతున్నాను ఇక, నువ్వు చెప్తే ఇంటలేవు.
సరవా, నిన్ను ఇప్పుడు విష్ణు వచ్చి బీడీలు చేస్తున్నావు అని అడిగినా,
అడిగిండు మరి నీ ఎందుకు
ఆ విష్ణు బీడి తాగుతా అని అడిగిండు.
బీరు తాగుతాడా? వాళ్ళు చెప్పిరే తాగడాడు.
ఇంతకు కాడ మాట్లాడడం విన్నాం మేము.
సోనియా మావాడు తాగుతున్నట్టు తాగడాడు, బీర్లు సిగరెట్ గిగరెట్ తాగేటోడు కదాడు కదా. రాధమ్మ నువ్వని చెప్పు, బెస్ట్ అంటే తాగుతాడా?
తాగుతాడు, నువ్వు వచ్చి ఒత్తుపా. దా మరి సుత్తు దాడ దా.
అవ్వ ఘోరంగా యాస్ట్ వస్తుంది, యాస్ట్ వస్తుంది, యాస్ట్ వస్తుంది. అబ్బో మా దోస్తు గారు ఫోన్ చేస్తున్నా ఒకటి. ఎవడు? అత్తున్నారా రే? అత్తున్నా ఒక 5 నిమిషాలు. ఎవరు లేరు. ఇవాళ బీడి తాగుతాయి ఇక మస్తు అనిపిస్తుంది. ఎవరు లేరురా? రెండు అయితే తెచ్చుకున్నా, ఒకటేసారి రెండు తాగుతా. ఆరిపోయింది ఇది. ఛీ!
ఆడు తాగాలి కానీ ఇలా నీ బలపడతా, నేను తోక తెస్తాను ఇక బీడి తాగాలని.
ఒకటి ఆరిపోతుంది, ఇంకో గిప్పులో ముట్టిస్తా. కర్మ మనకు. నీ అవ్వ అంటలేదు.
బెస్ట్ నువ్వే ఏం చేస్తున్నావురా? అమ్మా దొంగ వచ్చి బీడ సాటి అన్నావు. బీడి తాగు, బీడి బీడి సిగరెట్ ఏం చేస్తావు? బీడీలు బీడీలు సిగరెట్ చెప్పు చెప్పు, బీడీ సిగరెట్ తాగుతావా? తాగరా నీ అనుకుంటే బీడీ సిగరెట్.
మా దోస్తుగాళ్ళందరూ పేకాట ఆడుతురు. మరి నేను ఆడదామంటే పైసలు లేకపోయా. మెల్లంగా పోయి మా అమ్మ పర్సనల్గా దొంగతనం చేద్దాం. కానీ మంచి ఐడియా. ఏం కాదు, ఏమైతుంది?
సర్వ సర్వ ఇంకో విష్ణన్న
సర్వ సర్వ ఈ విశ్వన్న ఇవాళ దొంగతనం చేస్తుండు, పైసలు దొంగతనం చేస్తాడు.
నీ పర్సుల నుంచి పైసలు దొంగతనం చేస్తుంది నీ పర్సుల్లా.
అయ్యో అని బుద్ధ నిన్న బీడి తాగిన కానీ తుక్కు కొట్టా మళ్ళీ ఇవాళ దొంగ చెప్తున్నాడు. పోదాం పా ఇవాళ అని పని చెప్తా ఇవాళ.
ఇంట్లో అయితే పోలేరు, మా అమ్మ పర్సనల్ దొంగతనం చేద్దాం. అవ్వా మస్తు పైసలు. ఇక మస్తు రోజులు ఆడుకోవచ్చు పత్తాలు. ఇక అవ్వ ఏముంది, ఏ మస్తు పైసలు. పోదాం పోయి పోవచ్చు.
నిన్న సిగరెట్ తాగినా ఇవాళ బీళ్ళ పసలంటే దొంగతనం ఊరికే దొంగతనం బుద్ధి పెట్టుకున్నావు. బుద్ధి చెప్పు దొంగతనం చేయమని. దొంగతనం దొంగతనం చెప్పు, దొంగతనం చేస్తావా?
అందుకే నేను కిడ్నాప్ చేసిన, కానీ మళ్ళా దొరికిన బక్రగాన్ లెక్క. ఛీ.
ఏ బాబాయ్ గింత బాధ పడ్డవా? సారీ ఇంకోసారి అయ్యా.
అయ్యో రాదమ్మా, నువ్వు గింత మంచిదాని, నిన్ను నేను కిడ్నాప్ చేస్తుత్తగా నిన్ను ఇంటికాడ పడగొడతా, సరేనా? మనం పోదాం.
రే బాబాయ్గా
ఏమైంది రాదమ్మా?
ఇక నీకోసం పంపించిన.
నాకు సూర్యకరం పంపినావా? సారవని తీసుకురమ్మన్నావా? అయ్యా నా పని అయితే తుక్కు తుక్కు కొడుతుంది. వచ్చి ఇంత ముందుకే చెప్తే మంచిదానని.
సర్వ సర్వ ఇంకా రోడ్డు మీద ఆట ఆడుకుంటుంటే దొంగ వచ్చి రాధమ్మని ఎత్తుకపోయిండు.
అయ్యో ఎప్పుడు?
దాదా ఇప్పుడు ఇప్పుడు
అయ్యో అమ్మా
మీ బాబాయ్ గారు దొంగ అనుకున్నావు కదా, దొంగ లెక్క వేషం వేసుకో.
సరే సరే రాదమ్మా, దగ్గర వేసుకుంటే తుక్కు తుక్కు కొడుతుంది సారవ చెప్తే. సారవ రాలని ముడితే పారిపోతుంది. ఇట్లా వేసుకో నాకైతే. అమ్మో నేను పారిపోతా, నేను పారిపోతా.
ఎవర్రా ఎవర్రా మరి రామ్మ ఎత్తుకపోయింది ఎవర్రా?
ఏయ్ చంపేస్తా
చంపేస్తావా? చంపేస్తావా?
చంపేస్తా.
మా రాధమ్మ ఎత్తుకపోతా ఎవరు ఎత్తుకపోతే? కత్తి పట్టి బెదిరెత్తున్నావు, ఎవరు బెదిరెత్తున్నావు కత్తి?
ఓ అయ్యో అబ్బో.
మా రాధమ్మ ఎత్తుకపోతావు?
Hi friends, welcome to Vishnu village comedy. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న గంట గట్టి కొట్టండి. మా విష్ణు అన్న దొంగతనం చేస్తే మీరు ఎట్లా పట్టించినా వాళ్ళని దొంగతనం చేస్తే మీరు కూడా అట్నే పట్టిర్రి, గట్టిగా పట్టి పీర్రి.
నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట పాటు గట్టి కొట్టుర్రి. సరేనా, బాయ్.
బాయ్.